ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Krishna, ఎవరు ఎవరు ఏమన్నాడు? ఎక్కడా నీవే? ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఇది 4 పళ్ళ కోడేనంట, యువతలదేమో 2 పళ్ళ కోడేనంట. ఎంత రేటు ఇప్పుడు ఇవి? 1.90 చెప్తున్నారు, 1,90,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.80 అడుగుతున్నారు. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటే? 1.90 లోపు అయితే ఇస్తారు. 1.85 వస్తే ఇడిచి పెడతారు. పోతున్నా పని ఇట్లా? ఫ్రెండ్స్, మరి ఊరేది మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు ప్రభాకర్ వివి. ఎవరికన్నా అవసరం ఉంటే కాంటాక్ట్ చేసి వీళ్ళతో కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్ నెంబర్ అయితే అడుగుదాం మళ్ళీ. నెంబర్ చెప్పు ఒకసారి. 84990988858. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే ఇది లెఫ్ట్ది 4 పళ్ళట, రైట్ సైడ్ ఏమో 2 పళ్ళ కూడానంట. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.